అలాగే నమస్తే అండి విచిత్రం ఏంటంటే వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు ఒక వీడియోని వైరల్ చేస్తున్నారండి బాగా వాళ్ళ జగనన్నంట వినాయక చవితి సందర్భంగా గణనాథుడు ప్రసాదాన్ని తిన్నాడంట ఇప్పుడు అది హైలైట్ అన్నమాట ఇదిగో చూసారా మా జగన్ అన్న వినాయకుడు ప్రసాదం తిన్నాడో కళ్ళు పెద్దగా చేసి చూడని అని చెప్పేసి అని రోల్ చేస్తున్నారు అసలు ఎవడు అడిగారు మిమ్మల్ని తినమని తినడం తినకపోవడం వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం తినచ్చు తినకపోవచ్చు అది వాళ్ళ ఇష్టం సరే అనేక ప్రచారాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని క్రైస్తవుడు అని సరే రకరకాలుగా ఉన్నా కానీ దాన్ని ఎవరు తప్పు పట్టట్లా పూజలు చేయవచ్చు అట్లా సరే తిన్నాడేమో అని చెప్పేసి నిజంగా చూస్తే తినలా తిన్నట్టు నటించాడు ఇది మొదటిసారి ఏం కాదు ఎప్పుడు నీకు నచ్చలేదండి నచ్చకపోతే నువ్వు పూజ చేయకూడదు నచ్చకపోతే నువ్వు ప్రసాదం తినకూడదు తినకుండా తిన్నాడని చెప్పేసి ప్రచారం చేయించడం నాకు అర్థం ఒకసారి ఆ వీడియో మీకు చేపిస్తా పంతులు గారు ప్రసాదాన్ని ఎలా చేత్తో ఆయన చేతిలో వేస్తాడు సాధారణంగా మనం ఇలాగే తింటాం కానీ మా జగన్ అన్న వెరైటీగా తింటాడు ప్రసాదం ఆ చేతిలో ఉందో లేదో కూడా ఎవరికే కనపడతావు రెండు చేతులు ఇలా దాసేసుకొని అంటాడు ఏముందో తెలియదు అక్కడ ప్రసాద్ ఉందో లేదో తెలియదు నిజంగా ఎలా తింటారో డ్రామా ఆడితే ఎలా తింటారో మనకు తెలియదు అండి ఇప్పుడు నా చేతులు ఏమీ లేదు నేను తిన్నట్టు నటించాలి అప్పుడు ఏం చేయాలి ఎవరికీ కనబడుకుంటాం అనేసి అంటున్నాడు అక్కడ చీపిస్త చూడండి వీడియో వేసుకోవాలా ప్రసాదాన్ని తినలేదు అసలు ఆయన చేతిలో పెట్టారో పెట్టలేదో కూడా తెలియదు కానీ తిన్నట్టే యాక్టింగ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో రుద్ధేస్తున్నారండి ఇదిగో వినాయకుడి ప్రసాదం తినేసారు తింటే ఏంటి తినకపోతే ఏంటి నష్టం లేదు కదా కొన్ని తింటే మీరు ప్రచారం చేసినా పర్లేదు తినలేదు తిన్నట్టు నటించాడు అంటే నటన ఇక్కడ తిన్నాడా తినకపోయాడు అనేది అసలు ఇష్యూ కాదు మీరు పోస్ట్ చేయకపోతే నేను ఈ వీడియో చేసేటో కూడా కాదు ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం ఉంటుందండి నేను దానిని తప్పు పట్టట్లేదు ఇష్టం వాళ్ళది నేను ఒక దేవుడిని నమ్ముతాను మీరు ఒక దేవుణ్ణి నమ్ముతారు కానీ దేనికి అంటున్నా ప్రజలు మబ్బి పెట్టడం దేనికి ఇదిగో నేను మీ దేవుని కూడా పూజిస్తాను మీ ప్రసాదాలు కూడా తింటాను తింటే పర్వాలే తినకుండా తిన్నారని చెప్పేసి ఎందుకు ప్రచారం చేయాలండి తినడగా ఇవాళ కొత్త ఏమీ కాదుగా మన జగన్మోహన్ రెడ్డిని చూడట్లేదా గత పదేళ్ల బట్టి మనం చూస్తున్నాం ఏ రోజైనా సరే హిందూ దేవాలయాలకి సతీ సమేతంగా వెళ్ళి పట్టు రస్తాలు సమర్పించిన దాఖలాలు ఎక్కడైనా చూసావో మనం లేదు ప్రసాదం డైరెక్ట్ గా నోట్లో వేసుకోవాలి ఇప్పటికొచ్చి ఎప్పుడైనా చూసామండి లేదు ఇలా దాచేసుకుంటాడంత ఇలా దాచేసి ఇలా పెట్టేసి అలా అంటాడంతే తిన్నాడా కింద కింద ఆర్బోసే అసలు చేతులు వేసాడా ఏలేదు కూడా ఉడికి తెలియదు అది అయితే అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఆవిడన్నా చూసాడా ప్రసాదం అంటే నీట్ గా ఇలా తినొచ్చు స్పూన్తో కూడా తినొచ్చు చేతితో కూడా తినొచ్చు కదా ఉడికే షో అంతే ఆ షోలే వద్దనేది నీకు ఇష్టం లేకపోతే సేమ్ అక్కడ నీకు ఇష్టం లేకపోతే షో చేయి మాకండి పూజలు చేయి మాకండి ఎందుకు బలవంతంగా నేను కూడా ఇది నేను కూడా నమ్ముతాను అన్నట్టు మమ్మల్ని నమ్మించడం దేనికండి జనాన్ని నమ్మించడం దేనికి పైగా దాన్ని ఒక విచిత్రంగా నాకు ఎక్కడ మన్నిందంటే తిన్నా తినకపోయినా పెద్ద ఇష్యూనే కాదు నచ్చినోడు తింటాడు నచ్చినోడు మానేస్తాడు తిన్నాడు తినకపోయినా తిన్నాడు అని చెప్పేసి వృద్ధి అడింది అడుగుతున్నా తినకపోతే తెల్లెది పోనుకోండి మీరెందుకు వృద్ధి చేస్తున్నారండి తిన్నాడో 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 అని చెప్పేసి అని పైగా కళ్ళు పెద్దగా చేసుకుని చూడండి మా జగనాన్ని వినాయకుడు ప్రసాదం తినేసాడు తినేస్తే తింటే ఏమైందండి తింటే పర్వాలేదు అంటున్నాను నేను ఇక్కడ నిజంగా తింటే మీరు ప్రచారం చేసినా తప్పులేదు తినకుండానే తిన్నారని చెప్పి ప్రచారం చేస్తున్నారు ఇక్కడ ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా తలకై తెగిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా సతీ సమేతంగా ఏ గుడికి వెళ్ళడో ఏ దేవస్థానాలకి వెళ్ళడో ఇది పక్క వాళ్ళు హిందువులు ప్రసాదాలు తినరో ఇది పక్క హండ్రెడ్ పర్సెంట్ తినకపోవడాన్ని ఎవడో తప్పు పట్టట్లేదు కానీ జగన్మోహన్ రెడ్డి తినడో తినడో అని మనకి తెలిసినా మన పైన ఎందుకు రుద్దుతున్నారు అనేది నేను ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టలేదు ఇంకోటి రెచ్చగొట్టలేదు అనవసరంగా ఎందుకు రుద్దాలండి రుద్దాల్సిన అవసరం లేదు కదా గత ఐదేళ్లలో ఎప్పుడైనా చూసాం మనం ఇలాంటివి ముఖ్యమంత్రి హోదాలో చూసామా ముఖ్యమంత్రి హోదాలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు నిజంగా అంత ప్రేమ ఉండి ఉంటే అందరి మనోభావాలను గౌరవించి అన్ని మతాల అన్ని మతాలను సమానంగా చూసే వ్యక్తి అయితే సతీ సమేతంగా ఎందుకు వెళ్ళలేదు ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళేడా ముఖ్యమంత్రి హోదాలో కావచ్చు లేదంటే ప్రస్తుతం కావచ్చు అంతకు ముందు కావచ్చు ఎప్పుడైనా వెళ్ళేడా లేదు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు ఏకాగ్ర గదిలోకి ఒక్కడే ఇచ్చేసాడు కదా దంపతులు కదా ఇవ్వాల్సింది మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇచ్చేసి మరి ఎలా నమ్మాలండి మేము ఎందుకు రుద్ది వేస్తారు ఆకండి ఓ రుద్దేసి రుద్దేసి జగన్ అన్న తినేసాడు తినేసాడు అది కూడా గొప్పేనా తింటే పర్వాలేదు ఓకేరా బాబు అన్ని మతాన్ని గౌరవిస్తాడు పర్వాలేదురా అని చెప్పేసి అన్న కొంచెం తినకపోయినా తిన్నాడని చెప్పేసి నేను రుద్ధేస్తున్నాను అండి రుద్ధం ఆకండి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ చెప్పిన మీకు ఇష్టం లేదు ఇష్టం లేకపోతే ముట్టుకోమాకండి మాకండి ఎందుకండి ఈ డ్రామాలో చేతులు ఏసేరులో లేదో తెలియదు ఉందో లేదో తెలియదు మనం మన కెమెరా కంటే కనబడకూడదు అలాగే అదేదో విచిత్రంగా సినిపల్తున్నట్టు నటించినట్టు నటుతున్నారు ఆ డ్రామాలు వద్దండి బొత్తుగా ఈ డ్రామాలు చేయమాకండి ఇది ఒక రుదుడి కార్యక్రమం అయిపోయింది మీరు ఎంత రుద్దాలని చూసినా ఎంత ఇచ్చేయాలని చెప్పేసినా జనాలు పిచ్చోళ్ళు కాదు చూసి జనాలు మేము పిచ్చోళ్ళం కాదు ఇక్కడ లొకేషన్ కాకుండా మళ్ళీ కలిపి అర్థం చేసి చూసుకోండి మా జగన్ వినాయకుడు ప్రసాదం తినేసేది తినేస్తే ఇప్పుడు వినాయకుడి ప్రసాదం గొప్ప వచ్చేసిందా ఇప్పుడు జగనం తినేసాడు కాబట్టి మేము మీరు అంతా సోషల్ మీడియాలో ట్రోల్ చేసేస్తా ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రసాద్ తినేసాడు అంట అది ఒక వార్త చాలా తోక ఉండొద్దండి కూర్చొని గొబ్బరిగా కొట్టేస్తాడ ఎవరన్నా కూర్చొని కొబ్బరికాయ కొడతారా అండి కొట్టరు కదా అబ్బే లేదు కూర్చొనే గొబ్బరిగా కొట్టాలి మనకి నడువు ఒంగు మళ్ళీ అండి వంగని గొబ్బరిగా కొట్టలేదు దేవుడి గొంగుని కొబ్బరికే కొట్టలేడు అయితే నించొని కొట్టాలా ఎవడని రాయి పట్టుకుంటే లేదంటే కూర్చొని కొట్టాలా అదునుగా ఉంటది కాబట్టి అన్ని సకం సకం పూజలు అన్ని సకం సకం పనులు ఏది పూర్తిగా చేయడు అన్ని సకం సకం కానీ ఏది ఇష్టం ఉండదు చేయడానికి బదిని చేయించుకోవాలి మనం ఇక్కడ ఒక పద్ధతి ఒక పాడు ఒక సాంప్రదాయం ఉంది దాన్ని పాటిస్తే దాన్ని పక్కాగా పాటించండి లేదంటే వదిలేసేయండి అంటే కానీ ఇలాగ డ్రామాలు వద్దండి అక్కడ ఆలం మోసం చేసుకుంటూ ఇక్కడ ఇళ్ళ మోసం చేసుకుంటూ తినకపోయినా తిన్నట్టు ప్రచారం చేయించుకుంటూ కలిసి వచ్చేది ఏ ఉండదు అందులో దయచేసి ఈ రుద్దు కార్యక్రమం వద్దు పండగ పూట అయినా సరే ఈ మత రాజకీయాల్లో లేదంటే దేవుళ్ళు తీసుకొచ్చు లేదంటే ఇంకొక రకంగానో అదేదో ప్రపంచం వింతలాగో చెప్పేసి రుద్ది మాకండి తిన్నా తినకపోయినా మనం వైరల్ చేసేసి మనం వార్త వార్తలా చదివేసేవో లేదంటే ట్రోల్ దాని దానివల్ల ఉపయోగం లేదు పండగ పూట ఇది ఎక్కడ దరిద్రమండి వినాయక సొమ్మ అని చెప్పేసి అని పండగ పూట ఇది ఎక్కడ దరిద్రమండి మాకు నేను ఏదో వినాయక సేవ చేసుకుందాం కదా అని అనుకుంటే మా జగన్ అని వినాయకుడు వినాయకుడు ప్రసాదం తినేశాడు ఎవరికి కావాలండి మీ అన్న గురించి మాకు ఏదో మా పండుగదా మేము చేసుకుంటున్నాంగా మిమ్మల్ని అడిగామా తినమని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి తిననని చెప్పేసి అడిగామా లేదుగా ఇది కూడా వార్తనా ఇవి ఇలాంటి అరాకొర తల్లిదండ్రులు ప్రదర్శించిన వాళ్ళనే మనం హిందూ వచ్చినా మనకి ఏవితేటలు మన దగ్గర చూపించకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నాం మీరు ఈ పనికి మాన స్టంట్లు మానేస్తే బాగుంటుంది మీరు తినండి తినకపోండి వచ్చిన నష్టం లేదు వచ్చిన ఇబ్బంది లేదు మీరు తినకపోయినా కానీ ఎవరికి ఊడేది లేదు ఒరిగేది లేదు తినరు తినకుండానే రుద్దేసే ప్రయత్నాలు మా మీద రుద్దే మాకు అండి నిజంగా తింటే మాకు తెలుసు ఎలా తింటారో ఏంటి అనేది మీరు తినరు మీరు దొంగ నాటకాలన్నీ కూడా నోట్లో వేసుకున్నట్టు నవ్వున్నట్టు నటిస్తారంటే అది ఒక పెద్ద నటనం ఇది మీ నటనకి ఈ ఊరు కూడా సరిపోరు అన్నమాట ఇప్పుడున్న ప్రస్తుత నటుల్లో మీ ముందు ఎవరు సరిపోకరండి మీతోటి అంత గొప్ప నటులు మీరు ఆ పేటిఎం బి చెప్పండి తినని వీడియోలు తిప్పొద్దని చెప్పేసి వీళ్ళు తిప్పితే ఇలాగ ఉంటుంది మీరు తిప్పకపోతే నేను ఈ వీడియో చేసినటువంటి కాదు అవసరం లేదు పండగపూట ఏం పోయగలవండి చేయడానికి ఒకే నిజంగా తింటే మేము తిన్నాడేమో తిన్నాడేమోలే అనుకోవచ్చు తినని దానిలో కూడా తిన్నాడని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు అలాంటివి మాకండి దయచేసి